హాయ్ అండి, సేమియా పాయసం ఎంతసేపు అయినా గట్టిగా ముద్దగా అవ్వకుండా ఇలాగే చిక్కగా ఉండాలి అంటే నా ఈ సింపుల్ tips తో మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ వాళ్ళకి నచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి సేమియా పాలు తీసుకున్నాను. పాలు ఇక్కడ వచ్చేసి సేమియా అలాగే saggubiyyam. ఎప్పుడు కూడా పాలు అనేవి చిక్కటి పాలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి saggubiyyam. సేమియా పాయసంలో saggubiyyam వేస్తే చాలా చాలా బాగుంటుంది. టేస్టే కాదండి, సేమియా పాయసంకి ఒక టెక్స్చర్ యాడ్ చేస్తుంది saggubiyyam. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెలన్ సీడ్స్ అంటే కర్బూజా గింజలు. ఈ కర్బూజా గింజలు కూడా సేమియా పాయసంలో మంచి టేస్ట్. ముస్లిమ్స్ దాదాపు కర్బూజా గింజలు దాదాపు వేస్తారు. అలాగే ఇలాచి, బాదం, జీడిపప్పు. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి. ఈ నెయ్యి వచ్చేసి ఇంట్లో కాచింది. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి చక్కెర. నేను ఇక్కడ యాడ్ చేయడం మర్చిపోయాను వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి చక్కెర. ఇక్కడ వచ్చేసి ముందుగా బాండి పెట్టుకొని సేమియా ఎప్పుడు కూడా సేమియా వేయించడం ఫస్ట్ టిప్ ఇక్కడే చెప్తున్నాను చూడండి. సేమియా మంచిగా వేయించుకోవాలి. మనం ఏదో లైట్గా అలా వేయించి వేస్తే సేమియా చల్లారిన తర్వాత ముద్ద ముద్దగా అవుతుంది. అలా కాకుండా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా సేమియాని ఫ్రై చేస్తే కనుక ఎంతసేపు అయినా సేమియా అలాగే ఉంటుందండి. ఎక్కడ కూడా సేమియా విరిగిపోవడం, ముద్దలాగా కావడం, గట్టిగా టైట్గా అవ్వడం అనేది ఉండదు. సేమియా ఫ్రై చేసుకోవడం వచ్చేసి ఫస్ట్ టిప్. ఈ సేమియా ఫ్రై చేశారు కరెక్ట్గా అంటే ఇక్కడే 50% సేమియా పాయసం చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, బాదం. నేను ఇక్కడ కిస్మిస్ తీసుకోలేదు, మీకు నచ్చితే కిస్మిస్ తీసుకోండి. నాకు కిస్మిస్ నచ్చదు, నేను తీసుకోలేదు. జీడిపప్పు బాదం కూడా ఎప్పుడైనా కూడా నేతిలోనే ఫుల్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించకూడదండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చింది అన్నప్పుడే ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఆ హీట్కి మనం తీసిన తర్వాత కూడా అవి కలర్ చేంజ్ అయిపోతాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మెలన్ సీడ్స్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే మెలన్ సీడ్స్ చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ రాగానే మనం తీసేయాలి. ఇందులో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, సేమియా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి saggubiyyam. saggubiyyam ఎప్పుడు కూడా మీరు పాలల్లో వేసి ఉడికించొద్దు. ముందుగా ఇది saggubiyyam వచ్చేసి మనం వాటర్లో ఉడికించుకోవాలి. మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నానబెట్టి ఉడికిస్తే తొందరగా ఉడికిపోతాయి కూడా వాటర్లో. ఎందుకంటే పాలల్లో వేసి ఉడికిస్తే అందులో ఉడికి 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 గట్టి పడిపోతాయి. తర్వాత కూడా ఇంకా ఆఫ్ చేసిన తర్వాత కూడా గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ముందుగా వాటర్లో ఉడికించి ఆ తర్వాత మనం పాలల్లో వేసి ఒక 5 మినిట్స్ ఉడికించామంటే ఎప్పుడు కూడా సేమియా పాయసం బాగుంటుందండి. ఎక్కడ కూడా మీకు చల్లారిన తర్వాత గట్టిగా ముద్దగా అవ్వదు. పాలు కూడా మంచిగా మరగాలి. పాలు ఎంత మరిగితే సేమియా పాయసం అంత టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న సేమియా, అలా ఫ్రై చేసుకున్న సేమియా, అలాగే ఉడికించుకున్న సేమియా వేసుకొని ఒక్క 5 to 10 minutes సేమియా కూడా పూర్తిగా 100% ఉడికేలాగా మనం ఉడకబెట్టకూడదండి.
ఒక 5 to 10 minutes of ఉడికించి ఆఫ్ చేసేస్తే చాలు. ఎందుకంటే తర్వాత పాలు హీట్గా ఉంటాయి కాబట్టి ఆ హీట్కి ఇంకొంచెం సేమియా ఉడుకుతాయి. ముందే మనం మెత్తగా ఉడికించుకుంటే అవి ఇంకా ముద్దలాగా అయిపోతాయి. ఈ సింపుల్ tips పాటించి ఒక్కసారి సేమియా పాయసం చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్సలెంట్గా వస్తుంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నాక సేమియా మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.